గట్టు మండల అభివృద్ధికి నీతి ఆయోగ్ ద్వారా మంజూరైన కోటి రూపాయల నిధుల నుండి 70 లక్షలతో అధునాతన భవన నిర్మాణ పనులను చేపట్టడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. గట్టు మండల కేంద్రంలో నీతి ఆయోగ్ సంపూర్ణ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గట్టు మండల అభివృద్ధికి విశేష కృషి చేసిన జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులకు స్థానిక శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులకు మెమోంటో, సర్టిఫికెట్లతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారత ప్రధాని 2023లో దేశంలో అత్యంత వెనుకబడిన 500 మండలాలను గుర్తించి వాటి అభివృద్ధి కొరకు జిల్లాలోని గట్టు మండలాన్ని ఎంపిక చేయడం జరిగిందన్నారు. అప్పటి నుండి 32 సూచికలతో వివిధ రంగాల్లో అభివృద్ధి పనులు చేపడుతూ 100వ స్థానం నుండి దేశంలోని 5వ స్థానానికి గట్టు మండలాన్ని తీసుకురావడం జరిగిందని తెలిపారు. మండల అభివృద్ధికి రాజకీయ పరంగా, పరిపాలన పరంగా అన్ని విధాల సహాయ సహకారాలతో మండలంలో వివిధ శాఖల అధికారులు విశేష కృషి ఫలితంగా మంచి అభివృద్ధిని సాధించడం జరిగిందని అన్నారు.
శ్రీ బి నరసింహరావు సార్ గారికి health and nutrition first, second one education, third one agriculture and.
నమస్కారం. సో ఇందాక నాకన్నా ముందు అందరు కూడా మాట్లాడినారు. సో ఫస్ట్ ఎందుకు ఈ గట్టుని ఆస్పిరేషనల్ బ్లాక్ కింద తీసుకున్నారు అని చూస్తే 2023లో మనకి ముందు గౌరవ ప్రధాని గారు దీనిని భారతదేశంలోనే చాలా వెనకబడి ఉన్న 500 మండల్స్ బ్లాక్స్ అని ఇండియా లెవెల్లో బ్లాక్స్ ఏదైనా గుర్తుపెట్టడంలో మన గద్వాల్ జిల్లాలో ఈ గట్టు మండలం, అలాగే నారాయణ మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా తీసుకుంటే నర్వా బ్లాక్ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. దీనిని సెలెక్ట్ చేసి వీళ్ళందరినీ కూడా మనకి 2023 నుంచి కూడా ర్యాంక్ చేస్తూ వస్తున్నారు. మనం ప్రతి టైం ర్యాంక్ చూసుకొని వస్తే, నేను ఇప్పుడు డేటా తీసుకొని వస్తే స్టార్టింగ్ ఒక టైం 27 ఉంటే తర్వాత 429, 419, 408, 460, 339, 118 ఇట్లా ర్యాంక్ ఉండేది. లాస్ట్ అంటే 100 పైగా ఉన్న ర్యాంక్ ఈ టైం మాత్రం మనం జనవరి టు మార్చ్లో ఉన్న దాంట్లో ఈ 100 పైన ఉన్న ర్యాంక్ని ఇప్పుడు మనం 5th ప్లేస్కి రావడం జరిగింది. అమలు చేస్తే, మనం అన్నీ అమలు చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు మనం 5th పొజిషన్లో ఉన్నాము. సో లాస్ట్లీ మనకి 1 కోటి వచ్చింది. ఇక్కడ ఉన్న లోకల్ రిప్రజెంటేటివ్స్ ఉండొచ్చు, లోకల్ ఎంపీడీఓస్ ఉండొచ్చు, తహసీల్దార్ ఉండొచ్చు, లోకల్ సిడిపిఓస్, వీళ్ళందరితో మనం కోఆర్డినేషన్ చేసుకొని ఈ 1 కోటి ఎట్లా ఉపయోగించాలి అంటే ఈ ఏదో ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా కూడా కరెక్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనందువలన ఒక మంచి మోడర్న్ బిల్డింగ్ ఇక్కడ మంచి మోడర్న్ స్టైల్లో 1 కోటి మనకి ఎంపీడీ ఆఫీస్ ఏముంది, ఇక్కడనే మీరు ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలని అంగన్వాడీ టీచర్స్ ఉండొచ్చు, ఆశా.
శుభదినం. ఎందుకంటే ఇది ఒక గట్టు కుటుంబం సాధించిన ఘనత. గట్టులో ఉన్న ప్రతి ఒక్క అధికారులు ఒక కుటుంబంగా మెదిలి అంటే ఈరోజు ఈ స్థాయికి, అంటే దేశంలోనే ఈ స్థాయికి ఎదగడానికి కారణం అంటే 5వ స్థానానికి రావడం కారణమే మీ అందరూ ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు పాత్ర ఉంది. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీరందరి సహాయ సహకారాలతోన ఈరోజు గట్టు మండలం అంటే నేను చాలామంది అనుకుంటారు ప్రతిసారి గట్టుతో ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే గట్టు వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో అందరు అధికారులు ఎప్పుడప్పుడు మీటింగ్స్ పెడుతుంటే ఈ గట్టు అనేది ముందరకు లాస్ట్ 10 ఇయర్స్కి ఏ కార్యక్రమం వచ్చినా గట్టుతోనే మంచిగా చేస్తుంది, రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చే విధంగా పనిచేసింది అనేది దేశానికి చూపించాలనే ఒక ఉద్దేశంతోనే ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం ముఖ్య ఉద్దేశం అదే. ఎందుకంటే మనమందరం గౌరవ కలెక్టర్లు గారు కానీ నేను కానీ ఎక్కడికి వెళ్ళి ఏ
బేస్ లైన్ నుంచి ఎండ్ లైన్ వరకు పిల్లలు అభివృద్ధి చెందగలిగారు. వాళ్ళు చదవడం కానీ, రాయడం కానీ, మాట్లాడడం కానీ వాళ్ళు బెటర్ పర్ఫార్మెన్స్. కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే మేము ఈ కమిషన్లలో వర్క్ చేస్తున్నాం, నేర్పిస్తుంటాం పిల్లలందరూ.
Thank you. శుభదినం. ఎందుకంటే ఇది ఒక గట్టు కుటుంబం సాధించిన ఘనత. గట్టులో ఉన్న ప్రతి ఒక్క అధికారులు ఒక కుటుంబంగా మెదిలి అంటే ఈరోజు ఈ స్థాయికి అంటే దేశంలోనే ఈ స్థాయికి ఎదగడానికి కారణం అంటే 5వ స్థానానికి రావడం కారణమే మీ అందరూ ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు పాత్ర ఉంది. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీరందరి సహాయ సహకారాలతోన ఈరోజు గట్టు మండలం అంటే నేను చాలామంది అనుకుంటారు ప్రతిసారి గట్టుతో ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే గట్టు వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో అందరు అధికారులు ఎప్పుడప్పుడు మీటింగ్స్ పెడుతుంటే ఈ గట్టు అనేది ముందరకు లాస్ట్ 10 ఇయర్స్కి ఏ కార్యక్రమం వచ్చినా గట్టుతోనే మంచిగా చేస్తుంది, రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చే విధంగా పనిచేసింది అనేది దేశానికి చూపించాలనే ఒక ఉద్దేశంతోనే ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం ముఖ్య ఉద్దేశం అదే. ఎందుకంటే మనమందరం గౌరవ కలెక్టర్లు గారు కానీ నేను కానీ ఎక్కడికి వెళ్ళి ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా అందరూ కూడా అధికారులు ఇక్కడ వచ్చి ఈ అంటే ఇన్స్పిరేషన్ ఇవ్వాలి, మళ్ళీ ఇక్కడ ఉన్న అధికారులు కూడా పని చేస్తున్న విధంగా ప్రోత్సహించాలి.